మా పిల్లలకి, మా హాస్టల్ ఎంతో ఉపయోగపడుతుంది. అది దాదాపు 150 మంది పిల్లలు పడుకోవడానికి అది ఒక ఆవాస స్థలంగా ఉంది. అలాగే ఏదైనా కార్యక్రమాలు నిర్వహించుకోవడానికి ఒక మీటింగ్ హాల్గా కూడా ఏర్పాటు అవుతుంది. దాంతోపాటు ఏమైనా వర్షాకాలమైనా ఏమైనా ఎండాకాలం సందర్భంలో కూడా మామూలుగా భోజన వసతి ఏర్పాటు చేసుకోవడానికి కూడా ఆ హాల్ ఉపయోగపడుతుంది. అందుకే దాన్ని మేము మల్టీపర్పస్ హాల్ నిర్మాణంగానే భావించాము. ఆ మల్టీపర్పస్ నిర్మాణానికి అనేక సహాయ సహకారాలు, పూర్తిగా షెడ్ నిర్మాణం చేసి మాకు తోడ్పాటును అందించిన బాలచంద్ర స్వామీజీ, అలాగే సిఎస్ఆర్ ఫండ్ కింద మాకు ఫండింగ్ చేసిన రీగల్ రెక్స్నావికి మాకెంతో మేము రుణపడి ఉన్నాం. వారికి మా ధన్యవాదాలు. దాంతోపాటు మళ్ళీ ఈ ఏడాది మా బాలచంద్ర స్వామీజీ గారు, మా వ్యవస్థాపక అభయ ఫౌండేషన్ వ్యవస్థాపకులు ఇక్కడికి వచ్చి ఇంకా ఈ షెడ్ నిర్మాణంలో ఇంకా కొంత అవసరం ఉందని భావించి మరొక షెడ్ నిర్మాణానికి ఆయన పూనుకొని మమ్మల్ని మాకు సహకారం అందించి దాదాపు ఆయన హామీ ఇచ్చిన వెంటనే వారం రోజుల్లోనే తను షెడ్ నిర్మాణం చేపట్టి తన యొక్క సేవా తత్పరతను చాటి చెప్పాడు. సో దీంతో మేము ఇప్పుడు ఇంతమంది పిల్లలు మేము కూర్చొని దాదాపు 150 మంది కంటే ఎక్కువ పిల్లలు కూర్చొని తినే అవకాశం కలిగింది. కాబట్టి ఈ సందర్భంగా మేమందరం మా పాఠశాల తరఫున, మా విద్యార్థుల తరఫున, మా సిబ్బంది తరఫున మేము అభయ ఫౌండేషన్కి రుణపడి ఉన్నాము. మేము భవిష్యత్తులో వారి యొక్క సేవా కార్యక్రమాల్లో కూడా మేము కూడా మా వంతుగా మేము ఆ కార్యక్రమాల్లో పాలు పంచుకుంటామని ఈ సందర్భంగా తనకు హామీ ఇస్తూ ఈ సేవా తత్పరతకు మేమంతా ముచ్చట పడిపోతున్నాము. మేము కూడా అందరికీ, మా పిల్లలకు కూడా అభయ ఫౌండేషన్ యొక్క సేవా కార్యక్రమాలకు సంబంధించిన అంశాలను వాళ్ళకి వివరించి వాళ్ళలో కూడా ఆ సేవా తత్పరతను పెంపొందించే ప్రయత్నం చేస్తాము. ఒక రకంగా సమాజంలో ఎలాంటి ఇబ్బందులు, అసమానతలు, కష్టాలు, నష్టాలు లేకుండా ఒక మంచి సమాజ నిర్మాణం కోసము అభయ ఫౌండేషన్ ఎంతో కృషి చేస్తుంది. ఆ కృషిలో భాగంగా మేము కూడా మా వంతుగా మేము పాలు పంచుకుంటామని ఈ సందర్భంగా హామీ ఇస్తున్నాం. ధన్యవాదాలు స్వామీజీ బాలచంద్ర గారు, అలాగే అభయ ఫౌండేషన్ సిఎస్ఆర్ ఫండింగ్ చేసిన రీగల్ రెక్స్నాట్కి మరొకసారి ధన్యవాదాలు చెప్తున్నాం.
గురుకుల పాఠశాలలో ఈరోజు డైనింగ్ హాల్ ఎక్స్టెన్షన్ అనేది జరిగింది. అది కూడా అభయ ఫౌండేషన్ అండ్ రీగల్ రెక్స్ తరఫున.
ముఖ్యంగా thanks చెప్పాలనుకుంటున్నాము.
ఫౌండేషన్ మేము టీజీఆర్ఎస్ వేలేరు. మాకు ఈ అభయ ఫౌండేషన్ శ్రీ బాలచంద్ర సార్ గారు మా టీజీఆర్ఎస్ వేలేరు పాఠశాలలో ఒక అద్భుతమైన డైనింగ్ హాల్ షెడ్ నిర్మాణం అయితే జరిగినది. మా పిల్లల తరపు నుండి, మా పాఠశాల తరపు నుండి మేము ఎంతో మీకు రుణపడి ఉన్నాము. అలాగే పోయిన సంవత్సరం అంటే ఇంతకుముందు 2023 మా పిల్లల పరిస్థితులను అర్థం చేసుకొని మాకు ఒక అద్భుతమైన మల్టీ చాలా సౌకర్యంగా నిద్రపోతుంది.